అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక పెద్ద విషయం గురించి మాట్లాడుకుంటున్నాం. ఒక భారతదేశంలో కృత్రిమ మేధస్సులో Artificial Intelligence తాజా పరిణామాలు. గత సంవత్సరంలో భారతదేశంలో AI కేవలం వృద్ధి చెందలేదు, అది వేగవంతమైంది. జాతీయ విధానం నుండి నిజ జీవిత ఆవిష్కరణ వరకు భారతదేశం తనను తాను ప్రధాన AI శక్తిగా నిలబెట్టుకుంటుంది, ముఖ్యంగా గ్లోబల్ సౌత్ కోసం. మొదట మనం జాతీయ దృష్టితో ప్రారంభిద్దాం. భారతదేశం యొక్క AI ప్రయాణానికి AIను సమ్మిళితమైన, సరసమైన మరియు అందుబాటులో ఉంచడంపై దృష్టి సారించిన ఒక పెద్ద ప్రభుత్వ కార్యక్రమం నడుపుతోంది. దీని ఉద్దేశం చాలా సులభం: AI పెద్ద కార్పొరేషన్లకు మాత్రమే పరిమితం కాకూడదు. ఇది స్టార్టప్లు, పరిశోధకులు, విద్యార్థులు మరియు ప్రభుత్వ సంస్థలకు అందుబాటులో ఉండాలి. ప్రభుత్వం AI మౌలిక సదుపాయాలు, పరిశోధన మరియు ఆవిష్కరణల కోసం 10,000 కోట్ల రూపాయలకు పైగా నిధులు కేటాయించింది. ముఖ్యంగా భారతీయ ఆవిష్కర్తలు పూర్తిగా విదేశీ వేదికలపై ఆధారపడకుండా ఉండటానికి GPUలతో సహా అధిక పనితీరు గల కంప్యూటింగ్కు ప్రాప్యతను అందించడంపై దృష్టి సారించింది. భారతదేశం AIని ఒక ప్రభుత్వ డిజిటల్ వనరుగా చూస్తుంది. తర్వాత ప్రపంచ వేదికపై భారతదేశ పాత్రను చూద్దాం. 26 ప్రారంభంలో భారతదేశం AIను ప్రజాస్వామ్యం చేయడం మరియు ప్రపంచ AI అంతరాన్ని తగ్గించడంపై దృష్టి సారించిన ఒక ప్రధాన అంతర్జాతీయ AI సదస్సును నిర్వహిస్తోంది. భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశాల దృక్పథాన్ని ప్రపంచ AI పాలనలోకి తీసుకురావడం వల్ల ఇది చాలా ముఖ్యమైనది. సంభాషణ కేవలం సాంకేతికత నుండి బాధ్యతకు మారుతోంది. AI భద్రత, నైతికత, శ్రామిక శక్తి పరివర్తన మరియు సమ్మిళిత వృద్ధిని కవర్ చేస్తోంది. భారతదేశం AI నియమాలను స్వీకరించడమే కాదు, వాటిని రూపొందించడంలో కూడా సహాయపడుతుంది. ఇప్పుడు నియంత్రణ గురించి. ఆవిష్కరణను ఆహ్వానిస్తున్నప్పటికీ AI బాధ్యతాయుతంగా ఉండాలని భారతదేశం స్పష్టం చేసింది. అధికారులు ఇటీవల సామాజిక వేదికలపై సురక్షితం కాని మరియు తగని AI ద్వారా రూపొందించిన కంటెంట్ పై చర్యలు తీసుకున్నారు. భారతదేశంలో పనిచేసే AI వ్యవస్థలు చట్టం, భద్రత మరియు సామాజిక బాధ్యతను గౌరవించాలని స్పష్టంగా చెప్పబడింది. ఆవిష్కరణలను ప్రోత్సహిస్తూనే జవాబుదారీత్వాన్ని అమలు చేయడం ద్వారా భారతదేశం సమతుల్యతను లక్ష్యంగా పెట్టుకుంది. పరిశ్రమ మరియు పెట్టుబడి గురించి మాట్లాడుకుందాం. ప్రపంచ సాంకేతిక సంస్థలు భారతదేశం యొక్క AI పర్యావరణ వ్యవస్థలో భారీగా పెట్టుబడులు పెడుతున్నాయి. బిలియన్ డాలర్ల నిధులను క్లౌడ్ మౌలిక సదుపాయాలు, AI వేదికలు మరియు పెద్ద ఎత్తున నైపుణ్య అభివృద్ధికి కేటాయించారు. అదే సమయంలో భారతీయ IT కంపెనీలు AI మొదటి సేవా నమూనాలకు వేగంగా మారుతున్నాయి. AI ఇకపై ఒక అదనపు అంశం కాదు, ఇది ఎంటర్ప్రైజ్ టెక్నాలజీ, కన్సల్టింగ్ మరియు డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్లో ప్రధాన భాగంగా మారుతుంది. ఇప్పుడు అత్యంత ప్రభావవంతమైన రంగాలలో ఒకటైన ఆరోగ్యం మరియు విద్య గురించి చూద్దాం. ప్రభుత్వ ఆసుపత్రులలో కూడా ప్రారంభ వ్యాధి నిర్ధారణ, వైద్య చిత్రీకరణ మరియు రోగ నిర్ధారణ కోసం భారతదేశంలో AI ఇప్పటికే ఉపయోగించబడుతోంది. నిర్ణయం తీసుకోవడంలో సహాయపడే మరియు ఖచ్చితత్వాన్ని మెరుగుపరిచే AI సాధనాలతో పనిచేయడానికి వైద్యులకు శిక్షణ ఇస్తున్నారు. విద్యలో AI ఆధారిత ప్లాట్ఫారంలు వ్యక్తిగతీకరించిన అభ్యాసానికి సహాయపడతాయి మరియు ముఖ్యంగా గ్రామీణ మరియు వెనుకబడిన ప్రాంతాలలో అందుబాటును విస్తరిస్తున్నాయి. భవిష్యత్తు కోసం AI సిద్ధమైన శ్రామిక శక్తిని నిర్మించడంపై దృష్టి సారించారు. భారతదేశాన్ని నిజంగా ప్రత్యేకంగా నిలబెట్టేది మూలస్థాయి ఆవిష్కరణ. వ్యక్తిగత ఇంజనీర్లు మరియు చిన్న స్టార్టప్లు రోజువారీ సమస్యలను పరిష్కరించడానికి AIను ఉపయోగిస్తున్నారు.
ట్రాఫిక్ ఉల్లంఘనలను పర్యవేక్షించడానికి సహాయపడే స్మార్ట్ సిస్టమ్స్ నుండి పంటలు మరియు పశువుల వ్యాధులను ముందుగానే గుర్తించడానికి రైతులకు సహాయపడే AI సాధనాల వరకు. భారతదేశంలో AI కేవలం ల్యాబ్లు మరియు కార్యాలయాల్లో మాత్రమే జరగడం లేదు. ఇది రోడ్లు, పొలాలు, క్లినిక్లు మరియు తరగతి గదులలో జరుగుతోంది. భాషా చేరిక మరో ప్రధాన దృష్టి. భారతదేశం భారతీయ మరియు గిరిజన భాషలకు మద్దతు ఇచ్చే AI వ్యవస్థలలో పెట్టుబడులు పెడుతోంది. అనువాదం నుండి ప్రసంగ సాంకేతికతల వరకు AI ఇంగ్లీషులో మాత్రమే కాదు, ప్రజల సొంత భాషల్లో కూడా పనిచేసేలా చూడటం లక్ష్యం. నిజమైన చేరిక మరియు సామూహిక స్వీకరణకు ఇది చాలా కీలకం. కాబట్టి ఇవన్నీ ఏం సూచిస్తున్నాయి? భారతదేశం తన సొంత AI మార్గాన్ని నిర్మిస్తుంది. ఇది ఆవిష్కరణతో బాధ్యతను, స్కేల్తో చేరికను మరియు ప్రపంచ ఆకాంక్షతో స్థానిక సందర్భాన్ని మిళితం చేస్తుంది. ఇది కేవలం AIని స్వీకరించడం మాత్రమే కాదు, AI సమాజానికి ఎలా ఉపయోగపడుతుందో రూపొందించడం గురించి. మరియు ఈ ప్రయాణం ఇప్పుడే ప్రారంభమైంది. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని నవీకరణల కోసం చూస్తూ ఉండండి. తదుపరి ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాం.